బాగి కిచెన్లో వంట చేస్తూ ఉండగా అప్పుడే అమర్ కిచెన్లోకి వచ్చి వెనకాల నుండి బాగి అని పిలుస్తాడు. ఏంటండి అని బాగి ప్రేమగా అడుగుతుండగా బాగి చేతులని పట్టుకొని I'm sorry బాగి అని అంటూ ఉంటాడు అమర్. ఎందుకండి అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది బాగి. నీకు ఇష్టం ఉందో లేదో అని కూడా తెలుసుకోకుండా నగలని చిత్రకి ఇవ్వమన్నాను కదా, I'm very sorry అని అమర్ మనస్ఫూర్తిగా బాగీకి క్షమాపణ చెప్తూ ఉండగా అమర్ చేతులని పట్టుకొని బాగి ఓదారుస్తూ, మాకు కావాల్సింది నగలు, ఆస్తి, డబ్బు కాదండి, మీ తోడు, కష్టంలో మీ నీడ, కాస్తంత మీ సమయం, రోజుకొక పది నిమిషాల మీ సమయం, నేనున్నాను అంటూ మీ భరోసా, మీ ప్రేమ, అంతే తప్ప మా ఆడవాళ్ళకి వేరే అవసరం లేదండి అని ప్రేమగా చెప్తుంటుంది బాగి. బాగి మాటలకి ప్రేమగా గట్టిగా హత్తుకుంటాడు అమర్. అవునండి, బాధలో ఉన్నప్పుడు మీ ఓదార్పు కావాలి, నేనున్నాను అంటూ మీ భరోసా కావాలి, రోజులో కాస్తంత సమయం కావాలి, మీ ప్రేమ మాటలు కావాలి, మీ భరోసా కావాలి, మీరున్నారు అని ధైర్యం కావాలి, అంతేనండి, నాకు ఆస్తి, నగలు, డబ్బు కాదండి కావాల్సింది అని చెప్తూ ఉన్న బాగీని ఇంకా గట్టిగా హత్తుకుంటాడు అమర్ ప్రేమగా. రిసెప్షన్లో ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.